Welcome to Hit T V. ఈ రోజు మనతో మాధవ రెడ్డి గారు ఉన్నారు. Cyber crime warrior, N I T Warangal student and పది సంవత్సరాల నుంచి చాలా మంది పోలీసులతో కూడా కలిసి పనిచేశారనమాట. సో నమస్కారం ఆ, మాధవరెడ్డి గారు.
నమస్కారం ఆయుష్మాన్.
మాధవరెడ్డి గారు, ఇన్ని సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి, దాంతోపాటు మనం చూస్తూ ఉన్నాము ఇప్పుడు దివాళీ సమయం నడుస్తుంది. ఈ దివాళీ సమయంలో ఏంటంటే ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఆఫర్స్ ఉంటాయి. ఈ ఆఫర్స్లో మనకు డిస్కౌంట్కి వస్తుందని చాలామంది షాపింగ్ చేస్తారు. ఎస్పెషల్లీ ఈ మంత్ ఎండ్ టైంలో ఏంటంటే మన దగ్గర డబ్బులు లేనప్పుడు క్రెడిట్ కార్డ్ మీద ఖర్చు పెడతాం. క్రెడిట్ కార్డ్ మీద ఖర్చు పెట్టి తర్వాత నెల కట్టుకుందాంలే అనుకుంటాం. సో ఈ క్రెడిట్ కార్డ్తో ఖర్చు పెట్టినప్పుడు ఆన్లైన్లో అమెజాన్లో కానివ్వండి, ఫ్లిప్కార్ట్లో కానివ్వండి, మన క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్, సివివి అన్నీ ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేస్తే అది ఎంతవరకు సెక్యూర్ ఉంటుంది, మనం ఎంటర్ చేస్తున్న నంబర్స్ ఇంకెవరికైనా తెలుస్తుందా అనేది ఒకసారి చెప్పండి.
Good question Ayushman. బేసికల్గా ఫస్ట్ ఫ్లిప్కార్ట్ నువ్వు సెర్చ్ చేసే చూసే సైట్ ఒరిజినల్ సైటా లేదా గమనించు.
<laughs> హ్మ్.
ఎందుకంటే స్పూఫ్ సైట్లు దండిగా ఉంటాయి.
అవును.
స్పూఫ్ సైట్లకు పోయినావంటే ఇంకేం లేదు, ఇంకా ఉరితాడు డైరెక్ట్ వేసుకున్నట్లే, విషం డైరెక్ట్ తాగినట్లే, ఇంకా అది ఇంకా ఇంకా అన్సే ఇంకా డైరెక్ట్ ఇంకా మునిగిపోయినట్లే, ఇంకా దాంట్లో ఇంకా మళ్ళీ డిస్కస్ చేయనీకి అవసరం అవసరం లేదు.
హ్మ్. ఏం చేయలేము. <laughs> హ్మ్. హ్మ్.
ఎస్, ఒరిజినల్ సైట్లకే పోయినాం.
హ్మ్.
సాధ్యమైనంత వరకు ఫస్ట్ పాయింట్ నేనేమంటానంటే, నేను I'm speaking beyond cyber crimes. ఇప్పుడు సైబర్ క్రైమ్స్ దాటిపోయాను.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఆఫర్ ఇచ్చిందని డైరెక్ట్ కొనకండి, మీకు అవసరం ఉంటేనే కొనండి, అంతే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఫ్రీగా పెడతానని మీరు పది కిలోలు అన్నం అయితే తినలేరు కదా, ఎంత తినగలిగితే అంత తింటారు.
కరెక్ట్. హ్మ్.
అట్లనే వస్తువులు కూడా అంతే, మీకు అది అవసరం ఉందా కొనండి, అవసరం లేకుంటే కొనకండి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఇప్పుడు మొబైల్ వాడుతున్నాను నేను, నాకు వాడు ఏదో ఆఫర్ ఇచ్చినాడని చెప్పి నేను నలభై వేల మొబైల్ ఇరవై వేలకు ఆఫర్ ఇచ్చినాను నేను కొనుక్కున్నాను అనుకో, ప్రజెంట్ ఉండే నా మొబైల్ అయితే పక్కన పెట్టాలి కదా, యాభై మొబైల్స్ అయితే జోబీలో పెట్టుకొని తిరగలేను కదా, అంతే కదా.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ప్రాక్టికల్.
ప్రాక్టికల్గా మనం ఆలోచించాలి. Let it be, వాడు ఫ్రీగా ఇచ్చినా అని నువ్వైతే క్యారీ చేయలేవు కదా.
<laughs> హ్మ్.
సో బెస్ట్ ఏంటంటే వాళ్ళు ఎన్నెన్న ఆఫర్లు ఇవన్నీ ఫస్ట్ మీకు అవసరం ఉంటేనే కొనండి.
హ్మ్.
ఏ బిజినెస్ ఓనర్ కూడా మీకు తెలుసునో తెలియదో లాస్కి ఇవ్వడు, కాస్ట్ తగ్గిస్తాడు అంతే, అంతకంటే.
కరెక్ట్. హ్మ్.
So one plus one offer అంటే ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్ పెంచి రెండు ఇస్తాడు అంతే.
<laughs> హ్మ్.
యాభై రూపాయలు హండ్రెడ్ రూపీస్ చేసి రెండు ఇస్తాడు. ఇంకా వీలైతే యాభై రూపాయలు నూట యాభై చేసి రెండు అమ్ముతాడు. అప్పుడు ఇరవై ఐదు రూపాయలు, ఇంకా ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై రూపాయలు లాభం వస్తుంది.
హ్మ్.
ఇట్లయితే పదహైదు రూపాయల లాభం వస్తుంది, అట్లయితే యాభై రూపాయల లాభం వస్తుంది. సో ఏ వస్తువు కూడా ఫ్రీగా అవైలబిలిటీ ఉండదు.
హ్మ్.
సో బెస్ట్ ఏంటంటే మీకు నీడ్ ఉందా లేదా గమనించండి, దాన్ని బట్టి వెళ్ళండి. సో సాధ్యమైనంత వరకు నీడ్ ఉందని మీకు ఐడెంటిఫై అయితే మీరు అన్నట్లు అఫ్ అఫిషియల్ జెన్యున్ సైట్లలో మాత్రమే పర్చేజ్ చేయండి.
హ్మ్.
మనకు హార్డ్లీ వన్ ఆర్ టూ కంటే ఎక్కువ లేవు జెన్యున్ సైట్లు.
హ్మ్.
ఎందుకంటే ఈవెన్ అవి వాడు మీరు బుక్ చేసినాక పంపిస్తాడో లేదో తెలియదు, పంపించిన ఫోన్ బదులు ఏదైనా సోప్ పంపించిన అనుకో, మీరేం చేయలేరు.
హ్మ్.
మళ్ళీ సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేయాలి. సైబర్ క్రైమ్ చేయాల, నీ మీ పదివేలకు ఇరవై వేలకు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసేంత పరిస్థితి అయితే ఉండదు.
హ్మ్.
సో బెస్ట్ ఏంటంటే ట్రస్టెడ్, జెన్యున్, ప్రామినెంట్ వెబ్సైట్లలోనే వెళ్ళండి. దానికంటే ముందు ఫస్ట్ మీకు అవసరమా ఉందా లేదా, మీకు అవసరం ఉందనుకోండి, చెక్ చెక్ నియరెస్ట్ స్టోర్, అది ఏమన్నా నియరెస్ట్ స్టోర్లో సేమ్ రేటుకు దొరుకుతుందంటే అక్కడ పోయి తీసుకోండి.
హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ ఫిజికల్గా మీరు ఎక్విప్మెంట్ చూడొచ్చు. అర్థమైందా?
హ్మ్. సార్, ఆ వెబ్‌సైట్స్‌లో ఈ మధ్య ఏంటంటే మీ స్ కార్డ్‌ని సేవ్ చేసుకోండి అని కూడా ఒక ఆప్షన్ వస్తుంది. సో, మన కార్డ్ డీటెయిల్స్ అందులో సేవ్ చేసుకుంటే బెటర్ అంటారా? లేదంటే సేవ్ చేసుకోకుండా ప్రతిసారి టైప్ చేస్తే మంచిదా?
ప్రతిసారి టైప్ చేస్తేనే బెటరు. సేవ్ చేసినారనుకోండి, మీ ఫోన్ హ్యాక్ అయిందనుకోండి, ఇంకోటి పర్చేస్ చేస్తాడు దాని మీదనే.
ఆ!
అర్థమైందా?
అవును.
సో బెస్ట్ ఏంటంటే సేవ్ చేయడానికి ప్రయత్నించకండి. రేపొద్దున సేవ్ అయిందనుకో, ఇంకేముంది, మీ ఇంటి కీస్ వేరే వాళ్ళు దొంగలకి ఇచ్చినట్లయితే.
కరెక్టే సార్ మీరు చెప్పింది. అంటే ఆ ప్రాసెస్ కొంచెం స్మూత్ కావచ్చు. ఒకసారి మనం సేవ్ చేస్తే నెక్స్ట్ టైమ్ మళ్ళీ నంబర్ టైప్ చేయడానికి అవసరం లేకపోవచ్చు, కానీ సెక్యూరిటీ రిస్క్ మాత్రం తప్పకుండా ఉంటుంది.
కాదు, హండ్రెడ్ పర్సెంట్. రేపు పొద్దున హ్యాక్ అయిందనుకో, నీ అకౌంట్ అకౌంట్ లేసిపోతుంది, అమౌంట్లు అంతా లేసిపోతాయి.
సో, ఒక వన్ మినిట్ ఎక్కువ పట్టినా గానీ ప్రతిసారి టైప్ చేసి మరీ కొంటే బావుంటుంది.
దానికంటే ముందు అది అవసరమో లేదో ఒకసారి ఆలోచించాలి ప్రోడక్ట్.
<laughs> అది కూడా చెక్ చేసుకోవాలి. సో, చాలా మంచి విషయం తెలియజేశారండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానెల్ ఫాలో చేయండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.